5వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము మొదటి రాజులు 17వ అధ్యాయము 14వ వచనము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. సహోదరి సహోదరులారా, సీదోను పట్టణంలో సారెపతు అనే ఊరికి ప్రభువు ఏలియాను వెళ్ళమంటాడు. ఆ ఊరిలో నిన్ను పోషించడానికి ఒక విధవరాలికి నేను సెలవిచ్చాను అని చెప్పగా ఏలియా సారెపతు అనే ఊరికి వెళ్తాడు. ఆ సమయంలో దేశమంతా కరువు, వర్షాలు లేక భూమి ఎండిపోయిన పరిస్థితిలో ఉంటుంది. ఏలియా ఆ విధవరాలను చూసి, నీ చేతితో నాకు ఒక రొట్టె ముక్క తీసుకురా అని చెప్పినప్పుడు ఆమె ఇలా అంటుంది, తొట్టిలో కొంచెము పిండి, బుడ్డిలో కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి, నాకు నా బిడ్డకు మాత్రమే సరిపోతాయి అని. అప్పుడు ఏలియా ఆమెతో, భయపడవద్దు, నేను చెప్పినట్లే నీవు చేయి. ముందు నాకు ఒక చిన్న అప్పము చేసి దానిని నా దగ్గరకు తీసుకురా, తరువాత నీకు నీ బిడ్డకు అప్పములు చేయి. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు తొట్టిలో పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు అని ప్రభు చెప్తున్నాడు అని ఆమెతో అంటాడు. ఆమె వెళ్ళి అలాగే చేస్తుంది. ప్రభు ఏలియా ద్వారా సెలవిచ్చిన విధంగా తొట్టిలో పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె కూడా అయిపోదు. ప్రభువు ఈ విధంగా ఏలియా ద్వారా ఆ విధవరాలి జీవితంలో అద్భుతాన్ని జరిగించాడు. ఈ అద్భుతాన్ని నుండి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఆమె ప్రభు మాటను నమ్మింది. ఆమెకు ఉన్నది కొంచెమైనా ప్రభు మాటను నమ్మి ఆ కొంచెమును కూడా ఏలియాకు ఇచ్చింది. ఎప్పుడైతే ప్రభు మాటను నమ్మి ప్రభువునకు ఇస్తామో మనము ప్రభు నుండి ఆశీర్వాదాలను పొందుకుంటాము. మన వంతుగా ముందు మనం ప్రభువునికి ఇవ్వగలిగితే చాలు, మన కోసము ప్రభు ధారాళముగా ఇస్తాడు. ఎటువంటి కష్ట పరిస్థితులలో ఉన్నప్పటికీ ప్రభు మనల్ని పోషించగలడు అని గ్రహించాలి. కరువు పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభుపై నమ్మకంతో ఉంటే ప్రభువు తప్పకుండా మన అవసరతలను అద్భుతంగా తీరుస్తాడు. ప్రభుపై మనం ఉంచే విశ్వాసం మనల్ని ఎప్పుడూ నిరాశపరచదు. ఆ దేశంలో మళ్ళీ వర్షం కురిసే వరకు ప్రభు పోషిస్తాడు అని ఏలియా ద్వారా ప్రభు ఆమెతో మాట్లాడాడు. అద్భుతముగా ఆమెను పోషించాడు. ప్రభు ఏదైనా మాట ఇస్తే దానిని తప్పకుండా జరిగిస్తాడు. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉండవచ్చు, లేదా ఏదైనా కొరతలో ఉండొచ్చు. విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మీకున్నది కొంచెమైనా దానిని ప్రభు ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. మిమ్మల్ని సంతృప్తిగా జీవింపచేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ప్రతి చిన్న విషయంలోనూ మీ పైన ఆధారపడి జీవించే వారముగా మేము ఉండాలి తండ్రి. మా పరిస్థితులను చూసి భయపడి కృంగిపోయే వారముగా కాకుండా అనుదినము మీ పైన ఆధారపడుతూ విశ్వాసంతో మీ సహాయం కోసము మేము ప్రార్థించాలి ప్రభువా. ఎటువంటి పరిస్థితినైనా నా ప్రభు అద్భుతంగా మారుస్తాడు అనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి ప్రభువా. కొంచెంలో నమ్మకంగా ఉంటే అత్యధికముగా ఆశీర్వదించే దేవుడవు తండ్రి. మేము కలిగి ఉన్న సమస్తము మీ యొక్క కృప మాత్రమే ప్రభువా. మాకున్న సమస్తమును మీకు అర్పిస్తున్నాము తండ్రి. మీరే పవిత్రపరిచి ఆశీర్వదించి అభివృద్ధి పరచమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.